అంతా వ్యాపించినటువంటి విష్ణుతత్వము ఏదైతే ఉందో దాన్ని అనంతమైనటువంటి ఆకాశ స్వరూపంగా భావన చేసి ఊగుతున్నటువంటి దీపాన్ని ఉంచుతారు. సాధారణంగా మనం ఎక్కడైనా ఒక దీపాన్ని ఉంచితే గాలికి ఆ జ్యోతి కదులుతుంది. కానీ ఆకాశ దీపం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మనం స్తంభానికి అమర్చి పైకెత్తినటువంటి దీపం ఏదైతే ఉంటుందో అది తులాయాం దొలయాసహ, అది ఊగుతుంది. ఊగుతూ ఆకాశ స్వరూపంగా ఉన్నటువంటి అనంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎవరైతే ఉన్నారో ఆయనకి నమో అనంతాయ వేధసే. అనంతుడైనటువంటి స్వామి ఎవరి సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తల యొక్క స్వరూపాన్ని పొందగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపము. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు.